ఇప్పుడు ప్రస్తుతం మన సమాజంలో చాలామంది ఈ సైబర్ క్రైమ్ను బారిన పడి మోసపోతున్నారు. కాబట్టి వాళ్లకు తగు సూచనలు ఇస్తున్నాము యాజ్ ఎ పోలీస్ ఆఫీసర్గా. చాలామంది ఏమనుకుంటారంటే ఈజీ మనీ సంపాదించడం అనుకుంటారు. ఫస్ట్ వాళ్ళు మనకు ఒక ఎర వేస్తారు. అంటే ఫస్ట్ 2000 వేస్తే ఆ 2000కు ఒక గంటలోనే 4000 అవుతుంది. అట్లా ఒక 10,000 వరకు ఆశ చూపిస్తారు. అప్పుడు చేస్తే దాన్ని వీళ్ళు ఆసరాగా చేసుకొని ఇక 10 లక్షలు 20 లక్షలు అలా పోగొట్టుకుంటారు. తర్వాత పోలీస్ స్టేషన్కు వస్తారు. అలా కాకుండా మీరు ఏదైనా కూడా సింపుల్గా ఈజీ మనీ ఎలా వస్తుంది, మనం ఏం చేస్తే ఎందుకు వస్తుంది, దాని గురించి కొంచెం ఆలోచించి ఏ పని చేసినా చేయాలి. అందుకే మనం అంటాము దురాశ దుఃఖం నాకు చేయటని. దురాశకు పోకూడదు, మనది కానీ దాన్ని మనం ఆలోచించకూడదు. ఇకపోతే చాలామంది ఈ క్రెడిట్ కార్డు మీది ఎక్స్పైర్ అయిపోయింది, మీరు ఈ లింకును క్లిక్ చేయండి అంటూ ఉంటారు. ఏ బ్యాంకు క్రెడిట్ కార్డు ఎవరైనా అది పోతే బ్యాంకుకే డైరెక్ట్ పోయి మాట్లాడతామని చెప్పండి. అది ఇక మళ్ళా మీది సిమ్ కార్డు ఎక్స్పైర్ ఇది మీరు ఈ కొన్ని తప్పులు చేశారు, మీకు సిమ్ కార్డు బ్లాక్ అవుతుంది, ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ చెప్పండి అంటారు. ఆ విధంగా కూడా చెప్పకూడదు.